ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. హోళీ ఏ రోజు జరుపుకోవాలి? మార్చి ఇరవై లేదా మార్చి ఇరవై ఒకటి. అలాగే హోళీ పండుగ జరుపుకోవటానికి గల కారణాలు అన్నీ వివరంగా తెలుసుకుందాం. హోళీ అనేది రంగుల పండుగ. వసంతకాలంలో వచ్చే హోళీ పండుగను భారతదేశం మొత్తం జరుపుకున్నా దక్షిణాదిలో కన్నా ఉత్తరాదిలో బాగా ఘనంగా జరుపుకుంటారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో హోళీ పండుగ ఏ రోజున వస్తుంది, ఏ రోజు జరుపుకోవాలి అనే విషయం గురించి మాట్లాడే ముందు అసలు హోళీ పండుగ ఎందుకు జరుపుకుంటారో వివరంగా తెలుసుకుందాం. హోళీ పండుగ జరుపుకోవటానికి కొన్ని గాథలు ప్రచారంలో ఉన్నాయి. హిరణ్యకశిపుడు ఒక రాక్షసుడు. ఎప్పుడూ విష్ణు చింతనలో ఉండే కొడుకు ప్రహ్లాదుణ్ణి మట్టు పెట్టాలని నిర్ణయించుకుని ఒకరోజు హిరణ్యకశిపుడు తన సోదరి హోళికను పిలుస్తాడు. ఆమెకున్న వరంతో ప్రహ్లాదుణ్ణి మంటలకు ఆహుతి చేయమని ఆదేశిస్తాడు. ఆ హోళిక తన సోదరుని కోరిక తీర్చటానికి ఆమె ఒడిలో ప్రహ్లాదుని కూర్చోపెట్టుకుని మంటల్లోకి దూకుతుంది. కానీ విష్ణు మాయ వలన హోళిక ఆ మంటల్లో కాలి బూడిద అయ్యి ప్రహ్లాదుడు మాత్రం సజీవంగా ఉంటాడు. హోళిక దహనమైన రోజు కనుక హోళిక పండుగను హోళీ పండుగగా జరుపుకుంటున్నారు. అలాగే పూర్వకాలంలో ఈ పండుగ రోజు అనేక రకాల పువ్వులను ఒకరిపై ఒకరు జల్లుకుంటూ వారి సంతోషాన్ని ఆనందాన్ని పంచుకునేవారట. అది రాను రాను పువ్వుల స్థానంలో రంగులు వచ్చి చేరాయి. రంగుల నీటిల్లో కలిపి ఒకరిపై ఒకరు చల్లుకోవటం, రంగులను పూసుకోవడం వంటివి ప్రేమతో పాటు సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని అందరి నమ్మకం. అలాగే మరొక గాథ ప్రచారంలో ఉంది. కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశపు రాజు ఉండేవాడు. అతను ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకుంటూ జనరంజకంగా పరిపాలన సాగిస్తున్నాడు. అయితే ఒకరోజు కొంతమంది ప్రజలు రాజు వద్దకు వచ్చి హోళిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తుందని చెబుతారు. అదే సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి హోళిక అనే రాక్షసి పాల్గొన పౌర్ణమి రోజు పూజిస్తే పిల్లలను ఏమీ చేయదని చెబుతారు. దాంతో రాజు రాజ్యంలో అందరినీ వచ్చే పాల్గొన పౌర్ణమి నాడు హోళికను పూజించమని చెబుతాడు. రాజ్యంలోని ప్రజలందరూ పాల్గొన పౌర్ణమి రాత్రి రోజు బిడ్డలను ఇంటిలోనే ఉంచి హోళికకు పూజలు చేస్తారు. పగటిపూట పూజలు చేస్తే వారికి దుఃఖములు కలుగుతాయి కనుక హోళికకు రాత్రిపూటే పూజలు చేయాలి. అలాగా హోళికకు పూజ చేస్తూ చేస్తూ కాలక్రమేణా హోళీ పండుగగా ప్రాచుర్యం పొందింది. హోళీ పండుగ పాల్గొన మాసంలో పౌర్ణమి తిథి రోజున జరుపుకుంటాం. అయితే పాల్గొన మాసంలో పౌర్ణమి తిథి మార్చి ఇరవైన ప్రారంభమయ్యి మార్చి ఇరవై ఒకటి వరకు ఉంటుంది. మన హిందూ సంప్రదాయం ప్రకారం ఏ పండుగనైనా సూర్యోదయంలో ఏ తిథి ఉంటే దాని ప్రకారం జరుపుకుంటాం. హోళీ పండుగను పౌర్ణమి రోజు జరుపుకుంటాం కదా. పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో వివరంగా తెలుసుకుందాం. పౌర్ణమి తిథి మార్చి ఇరవయో తారీఖున బుధవారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమయ్యి మార్చి ఇరవై ఒకటవ తారీఖు గురువారం ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. అంటే మార్చి ఇరవయో తారీఖు బుధవారం రోజు పౌర్ణమి తిథి చాలా ఎక్కువ సమయం ఉంటుంది. కానీ గురువారం కేవలం ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు మాత్రమే పౌర్ణమి తిథి ఉంటుంది. అంటే గురువారం పౌర్ణమి తిథి చాలా తక్కువ సమయం మాత్రమే ఉంటుంది. తక్కువ సమయం ఉన్నా సరే గురువారం సూర్యోదయానికి పౌర్ణమి తిథి ఉంటుంది కాబట్టి ఆ రోజే హోళీ పండుగను జరుపుకోవాలి. అంతేకాని బుధవారం పౌర్ణమి తిథి ఎక్కువ సమయం ఉందని ఆ రోజు హోళీ పండుగను జరుపుకోకూడదు. చూసారుగా ఫ్రెండ్స్, హోళీ పండుగ బుధవారం జరుపుకోవాలా గురువారం జరుపుకోవాలా అనే విషయంలో మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.